రావాలి రావాలి.
కొంచెం దగ్గరకు రా, వస్తుందా?
రావాలి, నరసింహనాయుడు వస్తాడు, రావాలి.
ప్లీజ్ సైలెంట్. జై వాసవి, జై జై వాసవి. వాసవి క్లబ్ గ్రేటర్ నేలకొండపల్లి వారి ఆధ్వర్యంలో మాటూరి సుబ్రహ్మణ్యం గారు, శాస్త్రిరావు గారి కుటుంబ సభ్యులైనటువంటి ఉదయలక్ష్మి మాటూరి సుబ్రహ్మణ్యం శ్రీదేవి గారి కుమార్తె వారి బర్త్డే సందర్భంగా మన గోశాలకి ఒక ట్రక్కు గడ్డి విరాళంగా ఈరోజు వారి దాతృత్వంతో పంపిస్తున్నారు. వీరు ఇదే విధంగా ప్రతి సంవత్సరం నుంచి పంపిస్తున్నారు. అదే ఆనవాయితీగా ఈరోజు వారి అమ్మగారి లేని వారి యొక్క లోటుని తీర్చలేరు ఎవరు. కానీ వారి అమ్మగారి పేరు మీద ఈరోజు వారి మనవరాలు పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు కుటుంబ సభ్యులు ఆత్మీయులతోటి ఈరోజు ఒక ట్రక్కు పశు గ్రాసాన్ని గోశాలకు పంపించడం జరుగుతుంది. మరి వారి కుటుంబానికి మనము సంతోషంగా ఆనందంగా రక్తాన్ని వెలిగిస్తూ వారు వారి కుటుంబం ఎప్పుడూ సంతోషంగా మన కులదైవమైనటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీర్వాదాలు వాళ్ళకి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, వారు ఇలాగే మునుముందు కూడా మంచి సేవా కార్యక్రమాలు సేవాలని కోరుతూ వారి హృదయానికి స్పందిస్తూ ప్రతి ఒక్కరూ క్లాప్స్.
అయ్యే.
మరి ఈ కార్యక్రమానికి మా గ్రేటర్ నేలకొండపల్లి అధ్యక్షులు డాక్టర్ నాగబండి శ్రీనివాసరావు గారు వచ్చేసారు.
దగ్గర. దగ్గర అట్టుపక్కకి.
వారి యొక్క సెక్రటరీ, ట్రెజరర్, వారి సభ్యులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఇక్కడికి వచ్చినటువంటి ఆఫీసర్స్ కి, లీడర్స్ కి, ఆత్మీయులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున వారి తరపున మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ జై వాసవి, జై జై వాసవి.
ఇక్కడ సుబ్రహ్మణ్యం బాగా వెనకాల నిలబడి నువ్వు వస్తావు మాయా. లేదు, అందరూ ఒకటే.